Praise the Lord. తండ్రి పాదాల చెంత ఈ ఉదయకాల ప్రార్థన సమయంలో పాల్గొంటున్న మీ అందరికీ నా వందనాలు చెల్లిస్తున్నా. దేవుడు తన యొక్క ఉచితమైన కృప వలన గడిచిన రాత్రి సుఖమైన నిద్ర నుంచి చురుకైన మెలకువను అనుగ్రహించి మరో సూర్యోదయాన్ని ఇచ్చారు. అందుని బట్టి దేవునికి మహిమ కలుగును గాక. ఈ రోజంతట్లో దేవుని యొక్క కృప, కనికర, వాత్సల్యత మనతో ఉండులాగున దేవుని పాదాల చెంత మొరపెడదాం. దయతో కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, మీ నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు తండ్రి. గొప్ప దేవుడవు, కనికరము కలిగిన దేవుడవు నాయన తండ్రి. ఇదిగో నాయన, ఇంతకాలం మమ్మల్ని సజీవ లెక్కల నుంచి భద్రపరిచి కాచి కాపాడారు. గడిచిన రాత్రి సుఖమైన నిద్రించి చురుకైన మెలకువను గురించి మరో సూర్యోదయం ఇచ్చారు. అందుని బట్టి మీకు వందనాలు. ఇచ్చిన ఈ నూతన దినాన్ని బట్టి మీకు వందనాలు తండ్రి. ఈ రోజంతట్లో నాయన మీ కృపా, కాపుదల, భద్రత మాతో ఉంచండి. మీ సన్నిధి మాతో ఉంచండి నాయన తండ్రి. మా పని పాటలు తోడుగునండి. ప్రతి దాంట్లోనైనా మీ సహాయాన్ని ఇవ్వండి. విజయాన్ని అనుగ్రహించండి, కృప చూపించండి. మా రాకపోకలను భద్రపరచండి, కాచి కాపాడండి, సంరక్షించమని మీ పాదాల చెంత విజ్ఞాపన చేస్తున్నాను నాయన తండ్రి. ఎంతమంది బిడ్డలు ఈ ప్రార్థన సమయంలో పాల్గొంటున్నారు, ప్రతి ఒక్కరు మీ కృపలో జ్ఞాపకం చేసుకుని సహాయం ఇవ్వండి. ఏ విషయమై మీ పాదాల చెంత మొరపెడుతున్నారైనా బిడ్డల జీవితంలో మేలుతో నింపమని మీ పాదాల చెంత విజ్ఞాపన చేస్తున్నాను నాయన. అదేవిధంగా ఎంతమంది ప్రార్థన అవసరం కోరి ఉన్నారు వాళ్ళందరినీ కూడా మీ కృపలో జ్ఞాపకం చేసుకుని నాయన తండ్రి. ఆర్థిక ఇబ్బంది కావచ్చు, అనారోగ్య పరిస్థితి కావచ్చు తండ్రి, ఇంకెలాంటి పరిస్థితి అయినా కూడా తండ్రి సరిచేసి నాయన మీ కృప చూపించమని మీ పాదాల చెంత విజ్ఞాపన చేస్తున్నాను నాయన తండ్రి. అదేవిధంగా నాయన తండ్రి నాయన ప్రతి ఒక్కళ్ళు మీ కృపలో జ్ఞాపకం చేసుకుని సహాయం ఇవ్వండి. ఎంతమంది బిడ్డలు తమ పుట్టినరోజులు ఈరోజు జరుపుకుంటున్నారో నాయన బిడ్డలు మీ కృపలో జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ఈ నూతన సంవత్సరం దయకిటని ఇచ్చారు, ఎంతకాలం కాచి కాపాడారు, ఇక ముందు కూడా కాచి కాపాడండి తండ్రి. ఇంకా అనేక సంవత్సరాలు తన మా పుట్టినరోజులు చేసుకొని తండ్రి మిమ్మల్ని మహిమపరిచి ఘనపరిచే భాగ్యాన్ని అనుగ్రహించమని మీ పాదాల చెంత విజ్ఞాపన చేస్తున్నాను నాయన. అదేవిధంగా ఎంతమంది తమ వివాహ దినాలు జరుపుకున్నారు బిడ్డలు మీ కృపలో జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ఫలించి అభివృద్ధి చెంది రాబో తరాలకు ఆశీర్వాదకరంగా ఉండేలాగా సహాయం దయచేయండి. అదేవిధంగా ఎంతమంది తమ ప్రియులను పోగొట్టుకున్న జ్ఞాపకం చేసుకుంటున్నారో నాయన మీ కృపలో జ్ఞాపకం చేసుకుని నాయన తండ్రి మీ అందరిని నిరీక్షణ చేత ఆదరింపబడి తండ్రి మీ వైపు చూస్తూ నాయన మీలో ముందుకు సాగిపోవటానికి మీ కృప అనుగ్రహించండి. మీ కృప అనుగ్రహిస్తున్నందుకే మీకే వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను నాయన. గొప్ప దేవుడవు, కనికరము కలిగిన దేవుడవు నాయన. ప్రతి విషయంలో నాయన మీ సహాయాన్ని సహాయాన్ని ఇస్తున్నందుకే మీకే వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను నాయన తండ్రి. మరొకసారి తండ్రి ఈ రోజంతట్లో నాయన మీ కృప, కాపుదల, భద్రత మాకు దయచేయండి. అయ్యా మాట వల్ల కానీ తలంపు వల్ల క్రియ వల్ల కానీ ఎటువంటి విషయంలో నాయన తప్పిపోకుండా తండ్రి మీ వైపు చూస్తూ ముందుకు సాగిపోవటానికి మీ కృప దయచేయమని సమస్తం మీ చేతుల్లో పెడుతూ తిరిగి రాత్రికాల ప్రార్థనలో పాల్గొనేంత వరకు మీ కృప, కాపుదల, భద్రత మాతో ఉంచమని మా కొరకు అతి త్వరలో రాబోతున్న మా రక్షకుడు మా ప్రభువును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు నామం పేట మీద బతిమాలి కొనియాడి వినయంగా వేడుకొని ప్రార్థించినాను తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క సహవాసం, సమాధానం ఇప్పుడు ఎల్లప్పుడూ మనందరికీ తోడైండును గాక. ఆమేన్.
దేవకావవే నేడు మమ్ములన్ నీవే రాత్రి కాచినావు, నీకు స్తోత్రము. ఆపదలు మమున్ అంటకుండను కావుమయ్య నేడు నీదు కరుణ తోడను. నేటి కార్యము నేడి చేయగా సూటి అయిన త్రోవ మాకు చూపుమో ప్రభు. చెడ్డ కార్యము చేయకుండను దొడ్డ బుద్ధినిచ్చి మమ్ము నోద్ధరించుము. దేవ కావవే నేడు మమ్ములన్, నీవే రాత్రి కాచినావు, నీకు స్తోత్రము.